ఏంటి సుగుణ నువ్వు ఇంట్లో వేరే పని ఉండదా నీకు? అందరికంటే ముందు డ్యూటీకి వచ్చేస్తావు. నిన్ను చూసి అలా ఉండాలి అని డాక్టర్ గారు మమ్మల్ని తిడుతున్నారే. అబ్బా నోరు ముయ్యవే, ఎప్పుడు నా మీదే పడి ఏడుస్తూ ఉంటావు. నేనేమన్నా గంటలు గంటలు ముందొచ్చానా ఏంటి? ఒక ఐదు నిమిషాలు ముందుగా వచ్చాను. నీలాగా హాస్పిటల్ ఓపెన్ చేసిన తర్వాత గంటకొస్తే ఇక్కడున్న పేషెంట్ అందరినీ ఎవరు చూసుకుంటారే? అది నిజమేలే, నీ సిన్సియారిటీ గురించి తెలుసు కూడా నీ గురించి మళ్ళీ నిన్నే అడుగుతున్నాను చూడు, నన్నే పిచ్చిదానివి అంటారు. అవును, ఈరోజు లంచ్లోకి ఏం కర్రీ తెచ్చావు? మీ అత్తగారు కర్రీలు బాగా వండుతారు. అదే నువ్వు మీ మేనత్త దగ్గర ఉంటున్నావు కదా. అవును, ఇన్నాళ్ళుగా నేను ఒక విషయం అడగడం మర్చిపోయాను. నీకు అమ్మా నాన్న లేరు, మేనత్త దగ్గర ఉంటున్నాను అని చెప్పావే కానీ ఎప్పుడూ మీ అత్తని ఒక్కసారి కూడా చూపించవేంటే? అదా, మా అత్తయ్యకి పెద్దగా బయట తిరగడం ఇష్టం ఉండదే, అందుకే తను ఎక్కడికి రాదు. ఏమన్నా హెల్త్ ప్రాబ్లం వచ్చినా నేనే డాక్టర్ గారిని అడిగి ట్యాబ్లెట్లు తీసుకెళ్ళిస్తే వేసుకుంటుంది. తను ఇంట్లో ఉన్న నాకే సరిగ్గా కనిపించదు, ఇంకా నీకెలా కనిపిస్తుంది? అంతా సరే కానీ సుగుణ, నాకు కూడా పెళ్లి కుదిరింది. మరి నీకింకా పెళ్ళెప్పుడే? వయసు పెరిగిపోవడం లేదు ఏంటి? పెళ్లి సంబంధాలు ఏమన్నా చూస్తున్నారా లేరా మీ అత్తయ్య? మీ అమ్మా నాన్న లేరని పెళ్ళి ఇంక చేయకూడదు అనుకుంటుంది అంటే మీ అత్తయ్య బాగా డబ్బు సంపాదించి పెడుతున్నావు, అందుకనే కాబోలు ఆవిడ ఇంకా నీకు పెళ్లి చేయడం లేదు. నువ్వైనా ఎవరో ఒక అబ్బాయిని చూసి ప్రేమించి పెళ్లి చేసుకోవే సుగుణ. నీకెన్నిసార్లు చెప్పాను పూజ, నాకు ఇలాంటివన్నీ నచ్చవని. పెళ్లి గురించి నా ముందు ఇంకొకసారి అలా మాట్లాడకు. ఇంకొకటి, మా అత్తయ్య గురించి కూడా అలా మాట్లాడొద్దని నీకు ఎన్నోసార్లు చెప్పాను. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి, నాలుగు సంవత్సరాల నుంచి ఒకే చోట కలిసి పనిచేస్తున్నాం కాబట్టి ఇంతకన్నా నీకేం చెప్పలేను. ఈ టాపిక్ ఇంకా మన ఇద్దరి మధ్యన తీసుకురావద్దు, పెళ్ళి అనే విషయాన్ని మాత్రం. పద, పేషెంట్స్ వచ్చే టైం అవుతుంది, వెళ్ళి మన వర్క్ మనం చేసుకుందాం. అలా పూజ ఇంకా సుగుణ ఆ రోజు డ్యూటీ ముగించుకొని ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇలా వెళ్తూ ఉండగా హరిలో ఒకచోట పూజ ఇంకా సుగుణ ఆగి తన వెనకాలే వస్తున్న రమేష్ని చూస్తారు. అప్పుడు పూజ ఇలా అంటుంది, సుగుణ, మూడు సంవత్సరాల నుంచి ఆ అబ్బాయి నిన్ను ప్రేమిస్తున్నానంటూ నీ వెంట పడుతున్నాడు. కనీసం నువ్వు అతని కంటితోనైనా చూడటం లేదు. ఎందుకే? చూడ్డానికి చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, పైగా మన పక్క హాస్పిటల్లోనే డాక్టర్గా పనిచేస్తున్నాడు, బాగా సెటిల్ అయ్యాడు. ఎందుకని ఆ అబ్బాయి నీకు నచ్చడం లేదు? చూడు అక్కడి నుంచి ఎలా నిన్నే చూస్తున్నాడో.
పూజ, నీకెన్నిసార్లు చెప్పాను ఇలాంటివన్నీ నా దగ్గర మాట్లాడొద్దు అని. అయినా ఆ అబ్బాయికి నేను చెప్తూనే ఉన్నాను, నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు, నా వెంట పడొద్దు అని. తనే నన్ను ఫాలో అవుతుంటే నన్నేం చేయమంటావు? నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా పద వెళ్దాం. అది కాదే, నీతో పాటు వాళ్ళందరికీ పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి, నీకొక్కదానికే పెళ్ళవడం లేదు. ఆఖరికి అబ్బాయిలంటే ఇష్టం లేని నేను కూడా పెళ్లి చేసుకున్నాను. నీకెందుకే పెళ్లి చేసుకోవడానికి ఇంత ప్రాబ్లం? వా, నీకెన్నిసార్లు చెప్పానే నా దగ్గర పెళ్ళి అనే టాపిక్ తీసుకురావద్దని. నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని చెప్తున్నాను కదా. ముందు మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదా. చుట్టూ ఉన్న వాళ్ళంతా మనల్ని విచిత్రంగా చూస్తున్నారు. నువ్వు నా ఫ్రెండ్వే, నేను నీకు మంచి జరగాలని చూస్తున్నాను. కానీ నువ్వు మాట అస్సలే వినడం లేదు. మీ అత్తయ్యతో ఒకసారి నేను మాట్లాడాలి. మీ ఇల్లెక్కడో చెప్పు. తనైనా నీకు పెళ్లి చేస్తుందో లేదో కనుక్కోవాలి. ఇప్పుడు ఆ అబ్బాయి చూస్తుండగా ఈ డిస్కషన్ పెట్టుకోవడం అంత అవసరమా? మనం ఏదన్నా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం, ముందు మనం ఇక్కడి నుంచి వెళ్దాం పదా అని సుగుణ పూజని చాలా రిక్వెస్ట్ చేస్తుంది. ఇంతలో రమేష్ దగ్గరగా వచ్చి నిలబడతాడు. దాంతో సుగుణకి పట్టలేనంత కోపం వస్తుంది. ఏయ్, నీకెన్నిసార్లు చెప్పాలి నన్ను ఫాలో అవ్వద్దని? చూసే వాళ్ళందరూ నన్ను చాలా తప్పుగా అనుకుంటున్నారు. నాకు నువ్వంటే ఎలాంటి ఇష్టమూ లేదు, ప్రేమ అంతకన్నా లేదు. నాకు నిన్ను పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన కూడా లేదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే పోలీస్ కంప్లైంట్ ఇస్తాను. వెంటనే పూజ, వెళ్ళవయ్యా బాబు, అనవసరంగా పోలీసులతో ఎందుకు దెబ్బలు తింటావు? రోజూ కనిపిస్తూనే ఉంటుంది కదా, ముందు ఇక్కడి నుంచి వెళ్ళు, అది చాలా కోపంగా ఉంది. ఆ రోజుకైతే రమేష్ వెళ్ళిపోతాడు. కానీ రోజు సుగుణని ఫాలో అవుతూనే ఉంటాడు. కనీసం చూడటానికైనా వస్తూనే ఉంటాడు. సుగుణతో చాలా తిట్లు తింటూనే ఉంటాడు. ఇదంతా చూస్తున్న పూజకి చాలా కోపం వస్తుంది సుగుణ పైన. ఇంతలా ప్రేమించే వ్యక్తిని ఎందుకు వద్దనుకుంటుందో తెలుసుకోవాలి అనుకుంటుంది. ఏయ్ సుగుణ, ఆగవే, ఈరోజు నీ పెళ్లి విషయం అటో ఇటో తేలిపోవాలి. ఏంటి నువ్వు లోకంలో ఉన్న వాళ్ళందరికన్నా పెద్ద అందగత్తెని అని ఫీల్ అవుతున్నావా? అతన్ని మూడు సంవత్సరాలుగా నీ చుట్టూ తిప్పుకుంటున్నావు. నీకు అసలు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదా? పాపం తల్లిదండ్రులు లేని అమ్మాయి అతన్ని పెళ్లి చేసుకుంటే నీ లైఫే సెట్ అవుతుంది. ఇంతలా కష్టపడి పనిచేయాల్సిన పని ఉండదని నేను ఆలోచిస్తుంటే నువ్వు కనీసం నా మాట లెక్క కూడా చేయడం లేదు. ఈరోజు నువ్వు పెళ్లి గురించి నీ నిర్ణయం ఏంటి అని చెప్పాల్సిందే, లేకపోతే మాత్రం ఈ రోజు నుంచి మన ఫ్రెండ్షిప్ కట్, అంతే. పూజ, ఈ ప్రపంచంలో పెళ్ళంటే ఇష్టం లేని అమ్మాయిలు ఎవరైనా ఉంటారు అని నువ్వు అసలు అనుకుంటున్నావా? నాకు పెళ్ళంటే ఇష్టం లేదని నువ్వెందుకు అనుకుంటున్నావు?
మరి నువ్వు పెళ్ళి ఎందుకు చేసుకోవడం లేదు? నాకు కారణం తెలియాలి. మీ అత్తయ్యని కల్పించమన్నా కల్పించవు. అసలు నువ్వెందుకు పెళ్లి చేసుకోవడం లేదో ఈరోజు నాకు సరైన కారణం తెలియాలి. చెప్తాను, నీకు కాకపోతే ఇంకెవరికి చెప్తాను. కానీ సరైన సందర్భం రాలేదు అంతే. నాకు ఈ భూమి మీద స్నేహితులంటూ ఉంటే అది నువ్వు ఒక్కదానివి. చిన్నప్పటి నుంచి నేను అనాథనే, అత్తయ్య పెంచినప్పటికీ కూడా. నాకు పెళ్ళంటే ఇష్టం లేదని ఎవరు చెప్పారు? నాకు ఆల్రెడీ పెళ్ళయింది. ఏంటి సుగుణ నువ్వు మాట్లాడేది? నీకు పెళ్ళయిందా? మరి నీకు పెళ్ళైతే నీ భర్త ఎక్కడా? విడిపోయారా? విడాకులు తీసుకున్నారా? తనకి నువ్వంటే ఇష్టం లేదా? అయినా ఇంత చక్కని అమ్మాయిని వదులుకునేంత బుద్ధి లేనివాడు ఎవడి? అసలు ఏమైందో చెప్పవే. చెప్తానే చెప్తాను, చెప్పకుండా ఎందుకుంటాను? నీకు ఈ విషయం తెలిస్తే నాకు కూడా కొంచెం గుండెల మీద భారం దిగినట్టుగా ఉంటుంది. నేను అనాథని. చిన్నప్పుడే అమ్మా నాన్న చనిపోయారు. దాంతో నా మేనత్తైన కాంతమ్మత్త నన్ను తీసుకొచ్చి తన కూతురులాగా పెంచింది. కాంతమ్మత్తకి ఒక్కగానొక్క కొడుకు రమేష్. రమేష్ని నాకిచ్చి పెళ్లి చేయాలని కాంతమ్మత్త కోరిక. అలాగే రమేష్కి నాకు అత్తయ్య పెళ్లి చేసింది. మేము చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. అత్తయ్య బయటింటికి ఇస్తే నన్ను ఎక్కడ దూరం చేసుకుంటుందో అనే స్వార్థంతో నన్ను మా బావకే ఇచ్చి పెళ్లి చేసింది. బావ డ్యూటీకి వెళ్ళి వస్తూ ఉండేవాడు. బావ తెచ్చే సంపాదనతో అత్తయ్య నేను ఇంట్లో ఉంటూ వచ్చిన దాంట్లోనే సర్దుకుంటూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. ఇలా రోజులు గడిచిపోయాయి. బావకి నేనంటే చాలా ఇష్టం. నాకు కూడా బావంటే చాలా ఇష్టం. మేము చాలా అన్యోన్యంగా ఉండేవాళ్ళం. బావ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత పార్కులకి, సినిమాలకి ఇలాగా నన్ను చాలా బాగా ప్రేమగా చూసుకునేవాడు. కొద్ది రోజులు గడిచాయి. నాకు పండంటి మగబిడ్డ పుట్టాడు. బావ చాలా సంతోషించాడు. ఇలా మా జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. ఆ దేవుడికి మేమంటే అస్సలు ఇష్టం లేనట్టుంది. అప్పుడే మాకొక విషాదకరమైన వార్త తెలిసింది. బావ ఆఫీస్ నుంచి వస్తుండగా యాక్సిడెంట్ అయి చనిపోయాడు అని తెలిసింది. ఒక్క నిమిషం గుండెలు బద్దలైనట్లు అయిపోయాయి. కానీ నా చేతిలో నా బిడ్డ భవిష్యత్తుంది. నాలాగా నా బిడ్డ అనాథ కాకూడదు అని అనుకున్నాను. దాంతో నా గుండెని ధైర్యంగా చేసుకున్నాను. అప్పుడు అత్తయ్య నాకు చాలా సపోర్ట్గా ఉన్నారు. నువ్వు వెళ్ళి ఉద్యోగం చేసుకుని నీ బిడ్డని పోషించుకోమ్మా, నీ బిడ్డని నేను చూసుకుంటాను, నీకు చేదోడు వాదోడుగా నేనుంటాను, ఇక నుంచి నేను అత్తలా కాదమ్మా, నీకు అమ్మలా అవుతాను అని చెప్పింది. ఇలా ఐదు సంవత్సరాల నుంచి నా బిడ్డని పోషించుకుంటూ నేను కష్టపడుతున్నాను.
అందుకే నేను ఆఫీస్కి టైంకి వచ్చినా పెళ్లి గురించి మాట్లాడకపోయినా నా గుండెలో ఇంత దుఃఖాన్ని పెట్టుకొని కూడా నేనెంత సంతోషంగా ఉంటున్నానంటే అది నా బిడ్డ కోసమే. ఇప్పుడు చెప్పు, నా గతం తెలియకుండా నన్ను పెళ్లి చేసుకుంటున్నానని వెంటపడుతున్న వ్యక్తిని నేను కూడా ప్రేమించి పెళ్లి చేసుకుని నా బిడ్డని అనాథని చేయమంటావా? లేక తల్లిదండ్రి రెండూ నేనై నా బిడ్డని పెంచి మంచి ప్రయోజకుడిని చేసి నాలాగా అనాథలా కాకుండా చేయమంటావా? చెప్పు పూజ, చెప్పు. నీ మనసులో ఇంత బాధ పెట్టుకుని పైకి ఇంత సంతోషంగా ఎలా ఉండగలుగుతున్నావు సుగుణ? నిన్ను చూస్తుంటే నాకు ఇప్పుడు చాలా అసూయగా ఉంది. ఒక ఆడపిల్ల ఇంత ధైర్యంగా ఒక్కతే కుటుంబాన్ని నెట్టుకుని రాగలదా అని. అందుకే సుగుణ, ఇతన్ని నేను దూరంగా పెడుతున్నాను. అందులో ఇతని పేరు కూడా రమేషే. నేను ఎక్కడ దగ్గరైపోతానో అన్న భయంతోనే తనని అసలు నేను కన్నెత్తి కూడా చూడడం లేదే. నా బాధ నువ్వైనా అర్థం చేసుకో పూజ అని చాలా బాధపడుతుంది సుగుణ. చాలాసేపు ఏడుస్తుంది. అవును సుగుణ, నీ జీవితంలో కోల్పోయిన సంతోషాలన్నీ తిరిగి ఇవ్వడానికి దేవుడు ఇతన్ని రమేష్ అనే పేరుతో పంపించాడేమో. ఇతను నీ జీవితంలో నీ గతాన్ని కూడా యాక్సెప్ట్ చేసి నిన్ను పెళ్లి చేసుకుంటాడేమో. ఎందుకు నువ్వు అలా ఆలోచించడం లేదు? ఒక్కసారి అతని గతాన్ని చెప్పి చూడు. నీ బిడ్డని నిన్ను అతను స్వీకరిస్తాడేమో, నిన్ను పెళ్లి చేసుకుంటాడేమో. ఏమో ఏమో అన్న సందేహంతో నిన్న జీవితంలో ముందుకు వెళ్ళలేను పూజ. నా బిడ్డ భవిష్యత్తు నా చేతిలో ఉంది, నాకంతవరకే చాలు. ఇంక ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయి. నేను ఇంక ఇంటికి వెళ్తున్నాను, ఇప్పటికే చాలా రాత్రి అయింది. బాబు నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు అని సుగుణ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ పూజ మాత్రం ఎలాగైనా రమేష్కి సుగుణకి పెళ్లి జరిగేలా చేసి సుగుణ జీవితాన్ని బాగు చేయాలని అనుకుంటుంది. చూడు రమేష్, నిన్ను ఇప్పుడు ఇక్కడికి ఎందుకు పిలిచాను అంటే సుగుణ గురించి మాట్లాడడానికి. సుగుణ అంత డబ్బున్న అమ్మాయి కాదు, అయినా సుగుణని ప్రేమిస్తావా? మరీ ముఖ్యంగా ఇంకొక విషయం, సుగుణకి ఆల్రెడీ పెళ్ళయింది. తన భర్త యాక్సిడెంట్లో చనిపోయాడు. అంతేకాదు, సుగుణకి ఒక బాబు కూడా ఉన్నాడు. బాబుని చూసుకునే బాధ్యత ఉంది.
వెంటనే రమేష్ ఇలా అంటాడు, సుగుణంటే నాకు చాలా ఇష్టం. సుగుణని నేను సుగుణగానే ప్రేమించాను. తనకి బాబున్నాడా, భర్త చనిపోయాడా, ఇవన్నీ నాకు తెలియదు. కానీ ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి చెప్తున్నాను. సుగుణ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే నేను సుగుణని మనస్ఫూర్తిగా స్వీకరిస్తాను. సుగుణ అంటే నాకు చాలా ఇష్టం.
అందరు అబ్బాయిలు ఇలాగే మాట్లాడతారు. కానీ తీరా పెళ్లి చేసుకోబోయేసరికి మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవడం లేదు, మా అన్నయ్య వద్దన్నాడు, మా వదిన వద్దంది, ఇలాంటి కబుర్లు చెప్తారు. పైగా పెళ్ళైన తర్వాత సుగుణ కూడా వాళ్లతో సూటిపోటి మాటలు పడాల్సి వస్తుంది. మరి మీ ఇంట్లో సంగతేంటి? ఓ, చెప్పావు కదా నువ్వు అనాథవి అని, అయితే పర్వాలేదు. సరే పద, నేను నిన్ను సుగుణ వాళ్ళింటికి తీసుకెళ్తాను, వాళ్ళ అత్తయ్యతో మాట్లాడదాం. కానీ ఒక్క మాట చెప్తున్నాను విను, సుగుణ చాలా మంచి అమ్మాయి. చిన్న వయసులోనే తనకి చాలా అన్యాయం జరిగింది. తనకి ఇలాంటి కష్టం రాకుండా చూసుకోవాలి అని రమేష్ దగ్గర మాట తీసుకుంటుంది పూజ. కాంతమ్మకి పూజ ముందే ఫోన్లో అన్ని విషయాలు చెప్తుంది. అప్పుడు కాంతమ్మ, రెండమ్మా రండి, ఈ అబ్బాయి నా అబ్బాయి, నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నా కోడల జీవితంలో కొత్త వెలుగు రాబోతున్నందుకు. అదొచ్చే టైం అవుతుంది, అదొచ్చే లోపే ఈ అబ్బాయితో నేను మిగతా విషయాలన్నీ మాట్లాడతానమ్మా. అరే ఆంటీ, మీరు మాట్లాడుతూ ఉండండి, సుగుణ చూసిందంటే నేనే ఇదంతా చేశానని చెప్పి నా మీద చాలా కోప్పడుతుంది. నేనైతే ముందు ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. సరేనమ్మా, నీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను తల్లి. నా కూతురికి మంచి సంబంధం తీసుకొని వచ్చావు. నా కోడలైనా సరే నేను కూతురులాగే చూసుకుంటాను. అప్పుడు కాంతమ్మ రమేష్కి తన కోడలు గతాన్ని మొత్తం చెప్తుంది. అలాగే తన మనవడి గురించి కూడా చెప్తుంది. చూసావు కదా బాబు, ఇది నా కోడల పరిస్థితి. నువ్వు వీటన్నిటికీ ఒప్పుకొని అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడితే నీకు కావాల్సినంత కట్నం ఇస్తానయ్యా. నా కొడుకు చనిపోయినప్పుడు వచ్చిన డబ్బులు నేను దాచాను. ఏదో ఒక రోజు నా కోడలికి ఏదో ఒక రూపంలో ఉపయోగపడతాయని.
చూడండమ్మా, నేను డబ్బు కోసం సుగుణని పెళ్లి చేసుకుంటాను అనడం లేదు. సుగుణని నేను మనస్ఫూర్తిగా ప్రేమించాను. పైగా మీకు ఇంకొక విషయం తెలుసా? నాకంటూ నా కుటుంబం అంటూ ఎవరూ లేరు. నేనొక అనాథని. నాకంటూ ఒక కుటుంబం ఏర్పడితే చాలు అనుకుంటున్నాను. మీరు నాకు సుగుణనిస్తే చాలు, పువ్వుల్లో పెట్టుకొని చూసుకుంటాను.
చాలు బాబు, ఈ మాట చాలు. నా సుగుణాన్ని నీ చేతుల్లో పెట్టి నేను పెళ్లి చేస్తాను. నా మనవడు అంటావా? నా మనవడు మీ ఇద్దరి మధ్యన అడ్డు రాడయ్యా. ఓపికన్నంతకాలం నేనే చూసుకుంటాను. తర్వాత కావాలంటే ఏదన్నా అనాథాశ్రమంలో పెంచుతానయ్యా.
లేదమ్మా, సుగుణకి బిడ్డ అంటే నాకు కూడా బిడ్డతోనే సమానం. బాబుని మేమే పెంచుకుంటాము. బాబు నా దగ్గర ఉండటంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. ఎందుకంటే ఒక అనాథగా ఎన్ని కష్టాలు పడాలో నాకు అన్నీ తెలుసు కాబట్టి.
నీదెంత మంచి మనసయ్యా. ఆ దేవుడు నా బిడ్డ పడే కష్టం చూడలేక నిన్ను నా బిడ్డకు తోడు పంపించినట్టున్నాడయ్యా. ఈ రోజుతో నా కష్టాలన్నీ తీరిపోయాయి. నా దిగులంతా తీరిపోయింది. నా సుగుణ జీవితం మళ్ళీ సంతోషంగా మారబోతుంది.
రే, ఈ పెళ్ళికి సుగుణ ఒప్పుకుంటుందనుకుంటున్నారా అమ్మా? మూడు సంవత్సరాల నుంచి సుగుణ వెంట పడుతున్నా కనీసం నన్ను కన్నెత్తి కూడా చూడలేదు. ఇప్పుడు పెళ్ళంటే ఒప్పుకుంటుందా?
దాన్ని ఎట్టాగైనా పెళ్లి కొప్పించే బాధ్యత నాదేనయ్యా. నేనంటే దానికి చాలా ప్రేమ, గౌరవం. నేను చెప్పిన మాట కాదనదు.
అమ్మా, నేను పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసుకుంటాను. మీరు పెళ్లి డేట్ ఎప్పుడు ఫిక్స్ చేసి నాకు చెప్పండి.
సుగుణ అక్కడికి వస్తుంది. ఏంటి పెళ్లి డేట్లు ఫిక్స్ చేసి నీకు చెప్పేది? అసలు నిన్నెవరు పెళ్లి చేసుకుంటానని చెప్పారు? మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చేసావా? నీకెన్నిసార్లు చెప్పాను నా చుట్టూ తిరగొద్దని, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో. అమ్మ సుగుణ, నువ్వు కొంచెం ఆగవే, నేను మాట్లాడుతున్నాను కదా, ఎందుకంత కోపం? పెద్దదాన్ని నేను ఒకదాన్ని ఉన్నాను కదా ఇక్కడ. ఎవరిని పడితే వాళ్ళని ఇంట్లోకి రానిచ్చి ఏంటత్తయ్యా నువ్వు ఇక్కడ నిలబడి చేస్తుంది చోద్యం చూస్తున్నావా? మర్యాదగా అతన్ని ఇక్కడి నుంచి పంపించేసే అనడంతో రమేష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఎందుకే ఎందుకే నీకంత కోపం? నీ బిడ్డ భవిష్యత్తు బాగుండాలని నువ్వు కోరుకోవట్లేదా ఏంది? వాడికి తండ్రి రాబోతున్నాడు, వాడిని ఎందుకు నువ్వు అలా తిట్టి పంపించావు? ఆ అబ్బాయి చాలా మంచివాడు. నీ గతమంతా తెలుసుకొని కూడా ఆ అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడ్డాడు. అలాంటి అబ్బాయిని నోటికొచ్చినట్టు మాట్లాడతావా? నీ బిడ్డ మొహం చూడవే ఒకసారి, అనాథలాగా ఒక్క తల్లి ప్రేమనే చూస్తూ ఎట్లా బతుకుతున్నాడో వాడు. అత్తయ్య, నీకెన్నిసార్లు చెప్పాను బాబు ముందు ఇలాంటి మాటలు మాట్లాడొద్దు అని. అయినా నాకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదు అత్తయ్య. వచ్చిన వాళ్ళు ఎలా ఉంటారో ఏంటో తెలియదు. ఒక్కసారి మాట్లాడి మంచివాడు అని నువ్వెలా చెప్తావు అత్తయ్య? సరే, నువ్వు మూడు సంవత్సరాలుగా చూస్తున్నావంటగా ఆ అబ్బాయిని, నువ్వు చెప్పవే ఆ అబ్బాయి మంచోడా చెడ్డోడా? చెడ్డోడని ఒక మాట చెప్పు, నీకు ఇంక పెళ్లి చేసుకోమని నేను చెప్పను. అది అది అత్తయ్య, మంచోడైతే ఇప్పుడు పెళ్లి చేసుకోవాలని రూల్ ఏం లేదు కదా. ఇప్పుడు నాకేం కష్టం వచ్చింది అత్తయ్య? నువ్వున్నావు, బాబున్నాడు, నేను చాలా సంతోషంగా ఉన్నాను అత్తయ్య. చూడమ్మా, నేనా ముసల్దాన్ని, ఎంతకాలం ఉంటానో తెలియదు. ఇంకా బాబు అంటావా? బాబు ఒక్కడిని పెట్టుకొని ఒంటరి ఆడదానివి ఈ సమాజంలో బతకలేవే పిచ్చిదానా. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. మీ అమ్మా నాన్న చచ్చిపోయినప్పుడు నేనున్నాను కాబట్టి నిన్ను చూసుకున్నాను. కానీ నా భర్త చనిపోతే నన్ను చూసుకోవడానికి ఎవరూ లేరే. ఒంటరి ఆడదానిగా ఇద్దరు బిడ్డల్ని పెట్టుకొని ఎంత కష్టపడ్డానో తెలుసా? సూటిపోటి మాటలు, చావాలనిపించినా చావలేను. నీ భారం మీ బావ భారం ఉంటుంది. అందుకే చెప్తున్నానే, ఆ అబ్బాయిని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండమ్మా. అది అది అత్తయ్య, నువ్వు ఇంతలా చెప్తున్నావు కానీ. ఇంక కానీ లేదు, ఏమీ లేదమ్మా. చక్కగా పెళ్లి చేసుకుని సంతోషంగా జీవించమ్మా. అలా అత్తగారు కోడలికి రెండో పెళ్లి చేస్తుంది. ఆ రమేష్ కూడా బాబుని చాలా జాగ్రత్తగా చూసుకుంటాడు. ఇలా వాళ్ళందరూ కలిసి ఒక కుటుంబంగా ఏర్పడి చాలా సంతోషంగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. ఇంక ఇలాంటి ఎన్నో స్టోరీస్ కోసం please subscribe to my channel.